ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. ఒకటో దినవృత్తాంతములు నాలుగో అధ్యాయము పదో వచనము. నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పింపుము అని ప్రార్థింపగా దేవుడు అతని మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. ఇక్కడ ఎవరికి దయచేశాడంట? ప్రార్థిస్తున్నాడు ఒక వ్యక్తి. ఆ వ్యక్తి ఎవరో తెలుసా? యబ్బేజు. యబ్బేజు ప్రార్థించినప్పుడు అద్భుతం చేసి ఉన్నాడు. ఆయన ప్రార్థించినప్పుడు దేవుడు అక్కడ నెమ్మది కలగచేశాడంట. ఏ కీడు రాకుండా ఆయన తప్పింపజేసి ఉన్నాడు. ఆయన మనవిని ఆలకించి ఉన్నాడంట. మరి ఆయనను ఆశీర్వదించి ఉన్నట్లు మనం చూస్తున్నాము. ఆ ప్రార్థన ఆలకించి ఆయన ఆశీర్వదించి ఆయన సరిహద్దులను విశాలపరిచి ఉన్నాడంట. ఈరోజు నువ్వు చేస్తున్న ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తున్నాడు. నీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తున్నాడు. దేవుడు నీకు తప్పక జవాబు దయచేస్తాడు. తగిన సమయంలో నీ ఎడల కార్యం జరిగిస్తాడు. నన్ను ఇంకా ఆశీర్వదించట్లే, నన్ను దీవించట్లేను, నాకు ఏది జరగట్లేదని నువ్వు అనుకోవద్దు. దేవుడు తగిన సమయంలో ఆయన కార్యం నీ ఎడల జరిగించునుగాక. యబ్బేజు ప్రార్థన చేసినప్పుడు ఆయన ఆశీర్వదించిన దేవుడు అదే దేవుడు నిన్ను కూడా ఆశీర్వదించి ఆయన నిలబెట్టునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. అయ్యా, నీ బిడ్డలు ఎవరైతే తండ్రి ప్రభా వారి సరిహద్దులను విశాలపరచమని ప్రార్థన చేస్తున్నారు, వారి కుటుంబం నిమిత్తం ప్రార్థన చేస్తున్నారు, వారి మనవులు ఆలకించి వారిని దీవించి ఆశీర్వదించి బలపరచుకోమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.